శాస్త్రంలో ఒక వాక్యం, చక్కటి వాక్యం చెప్పారు. సన్యాసి అయిన వాడిని ఎవరు భక్తితో స్తుతిస్తే వాళ్లకు అంతకుముందు పూర్వాశ్రమంలో చేసినటువంటి పుణ్యములన్నీ కూడా వాళ్లకు పోతవి. ఎవరైనా దూషిస్తే, ద్వేషిస్తే ఏమవుతుంది? సన్యాసి అంతకుముందు ఎప్పుడైనా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసినటువంటి పాపాలు వాళ్లకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కనుక పాపపుణ్యాలకు సన్యాసితో సంబంధం ఉండదు. మరి సన్యాసం అయిన తీసుకున్న తర్వాత మరి తప్పులు చేస్తే అదేమవుతుంది అని అంటే దానికేమన్నారంటే, ఆ వ్యక్తి నిజంగా పైకి తప్పుల్లాగా కనిపించినా అతడు వాటికి మనస్సులో వాటికి సంబంధం లేకుండా, అనుబంధం లేకుండా, ఒక జడ్జి కోర్టులో ఒక వ్యక్తికి ఉరిశిక్ష విధిస్తాడు. ఉరిశిక్ష విధించేవాడి మీద జడ్జికేం ద్వేషం లేదు, శిక్ష విధిస్తాడంతే శాస్త్ర ప్రకారం. అదే రకంగా సన్యాసి చేసేటువంటి పైకి కనిపించేటువంటి ఏవైనా సరే మంచి చెడు పాప పుణ్యంలాగా కనిపిస్తే అవి గనక అతడు వైరాగ్యం కలిగిన వాడైతే అతను అంటదు, లేదు వైరాగ్యం పూర్తిగా కలగలేదు కనుక జ్ఞానం పూర్తిగా కలగలేదు అనుకోండి, అప్పుడేమవుతుంది అని అంటే అప్పుడు యమధర్మరాజుకు సన్యాసులను శిక్షించే అధికారం లేదు అని శాస్త్రం. మరి ఏమిటి, ఎవరికి అధికారం ఉంది అంటే ఇంద్రుడికి అధికారం ఉన్నది. ఇంద్రుడు వాటిని విచారణ చేస్తాడు, ఏం చేయాలో అది చేస్తాడు. నేను చాలామంది పూర్వజన్మలో సన్యాసులైనటువంటి వాళ్ళు, చాలా మంచివాళ్ళు, యోగ్యులు, దోషం లేనటువంటి వాళ్ళు, కానీ మోక్షానికి పోనటువంటి వాళ్ళు, వాళ్ళను నేను చూశాను కొంతమందిని. వాళ్ళు ఏమిటి, మంచి జన్మ వస్తుంది, ఈ జన్మలో ఇంకా ఎక్కువ సాధన చేస్తారు, చేసి వాళ్ళకు కావలసినటువంటి గమ్యస్థానాన్ని చేరుకునేట్టుగా చేస్తాడు ఇంద్రుడు. కనుక ఈ మార్గంలో రకరకాలైనటువంటి ఉన్నాయి. ఇవి కాక ఇంకోటి కూడా ఉంది, ఎవరి పాపమైనా తీసుకొని సిద్ధుడైన వ్యక్తి అనుభవించవచ్చును. అది కూడా మాతాజీ ప్రస్తావించాను. దాని గురించి నేనేమి ప్రస్తావించను. నన్ను చాలామంది మనవాళ్ళు అడిగారు కొంతమంది, మీరు ఎవరి పాపం తీసుకున్నారండి, మీకు ఇక ఎందుకు వచ్చింది, ఇది జరగకూడదు కదా అని అన్నారు. నిజమే, దాని గురించి నేను ప్రస్తావన చేయను. కానీ ఒకటి చెప్పాలి, ఇది జరిగిన తర్వాత చాలా ముఖ్యులైన వ్యక్తులు మా పూర్వాశ్రమ కుటుంబ సభ్యులు, అంతేకాకుండా పూర్వాశ్రమ సోదరుడు, ప్రస్తుతం సన్యాసిగా గుంటూరులో మంత్రాశ్రమాధిపతిగా ఉన్నటువంటి నరసింహానంద వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి, స్వామివారు మాకు ఇంతకుముందే మీరు చాలా సంవత్సరాల కింద, 20 సంవత్సరాల కింద నాడీ జాతకం తీయించుకున్నప్పుడు దీంట్లో ఇట్లా ఉన్నది అని చెప్పారు. 88వ ఏట మీకు గండం ఉన్నది అని చెప్పారు. ఆ తర్వాత చాలా సుదీర్ఘకాలం జీవిస్తారు అని చెప్పారు. మరి అంటే మేము అనుకున్నాం ఈ గండం పూర్తిగా తప్పిపోతుందేమో అని అనుకున్నాం మేము, కానీ కొంత అనుభవం తప్పలేదు. అంటే అతి తీవ్రమైనటువంటి అనుభవాలు కొన్ని కొంతన్నా అనుభవించక తప్పదు. సరే, అది ఇది ఒక కారణం. ఇట్లా రకరకాలైనటువంటి కారణాలు ఇవన్నీ ఉండంగా ఈ మొన్న మార్గశిర పూర్ణిమ నాడు దత్త జయంతి పట్టాభిషేకోత్సవం జరిగినాయి. ఆ జరిగినప్పుడు మాతాజీ నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాం. గండం ఉన్నది, దేవతల సూచనలు చూపిస్తున్నారు, ఈ గండాన్ని కొంతన్నా అనుభవించక తప్పదని అంటున్నారు. మీరు ఈ పట్టాభిషేకానికి పోకుండా ఇక్కడే తిరుపతిలో ఉంటే సరిపోతుంది, మనం పోనీ పట్టాభిషేకం కార్యక్రమం వాయిదా వేద్దాము అని అన్నది. అంటే నేనన్నాను, నిజంగా ఒకటి జరిగి తీరవలసి ఉంటే ఎక్కడున్నా తప్పుతుందా, కనుక ఎందుకు ఏం పర్లేదు, అమ్మ అందరినీ రమ్మన్నాము, భక్తులందరూ వచ్చి వస్తున్నారు, సన్యాస శిష్యులందరూ వస్తున్నారు, కనుక వెళ్దాం, ఏం పర్వాలేదు అన్నాను. వెళ్ళాము. సరే, 1వ తారీఖు జనవరి 1వ తారీఖు రావడానికి ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ జనవరి 1 నేను వస్తానని 5,000 మంది వచ్చున్నారు. ఇక్కడ వాళ్ళు ఉన్నారు, అయ్యో ఇంతమంది వస్తున్నారు కనుక వాళ్ళని నిరాశపరచడం బాగుండదులే అనుకొని బయలుదేరాను. సరే, కారణం ఏదైనా ఇది జరిగింది, జరిగినది, దానివల్ల మహాప్రమాదం ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు, ఏదో చిన్న చిన్న ఇబ్బంది తప్పదు కాబట్టి అదేదో వచ్చింది, అది ఎక్కువసేపు ఎక్కువ కాలం ఉండదు, ఆ ఇబ్బందులన్నీ కూడా పోతాయి, అంతా ఆరోగ్యం బాగానే ఉంది. ఇదే ఉంటే.